ఆకాశవాణి. పుట్టలోని చెదలు నాటిక. రచన శ్రీ బివిఆర్ శర్మ. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. వినండి పుట్టలోని చెదలు నాటిక.
మాయా, ఇదిగోండి బ్రష్ తీసుకొచ్చాను, బ్రష్ చేసుకోండి.
ఆ, ఆ, ఆ,
ఇదిగో ఈ నీళ్లు నోట్లో పోసుకుని పుక్కిలించండి మావయ్య. ఆ మావయ్య, ఇప్పుడు చిన్నగా పడుకోండి, కాఫీ తీసుకొస్తాను.
ఆ. అలాగేనమ్మా.
ఏమండి ఏమండి, కాస్త కళ్ళు తెరవండి.
బా, ఏంటే పొద్దుటే నీ గోల?
అవతల నీళ్లు చల్లారిపోతాయి.
ఇంత పొద్దున్నే స్నానం ఏంటో?
అబ్బా, మీ కాదులేండి, మీ నాన్నగారికి తలంటి పోయాలి.
ఆయనకి ఇంత పొద్దునే తలంట?
అవును,
నీకు మతిగాని పూర్తిగా పోయిందా ఏమిటే? ఇదిగో, ఎంత చేసినా కోడలు కూతురు కాదే.
అయినా పర్వాలేదు, కొడుకు అల్లుల్లా ప్రవర్తించకుండా ఉంటే చాలు.
ఏంటి రిటార్టా? నువ్వు ఎన్నన్నా చెప్పు, ఇంత పొద్దున్నే ఆయనకి స్నానం అవసరమా?
ఖచ్చితంగా అవసరమే. ముందు సాయం పట్టండి.
సరే, తప్పుద్దా?
అబ్బా, నింపాలుగా తీసుకెళ్ళండిరా. అయ్యో.
ఏం పర్వాలేదులే నాన్న, కూర్చో నువ్వు.
అలాగే.
మంచి నిద్ర కాస్త తెల్లారిపోయింది. ఏమోయ్, నా ముఖాన కాస్త వేడివేడి కాఫీ పోయి.
బాగా వేడిగా ఉండాలంటారా?
బాగా వేడిగా అంటే నేనేమన్నా అంటే నువ్వు సెగలు పొగలు కక్కుతావే, అంత వేడిగా ఉంటే చాలు.
సర్లేండి, బాగా మరగపెట్టి వేడివేడిగా మీ ముఖాన కాఫీ పొయ్యాలి, అంతేగా. రెడీగా ఉండండి. ఆయింట్మెంట్ కూడా దగ్గర పెట్టుకోండి.
ఏమిటబ్బా, కాఫీకి ఆయింట్మెంట్కి సంబంధం ఏమిటి? అంటే నిజంగా కాఫీ నా మొహాన పోస్తావా ఏమిటే?
అబ్బో, ట్యూబ్లైట్ వెలిగిందే. ఏమండి, ఈరోజు ఒక స్పెషల్ ఉంది. ముందు ఈ స్వీట్ తీసుకెళ్ళి మీ నాన్నగారికి తినిపించండి. ఆ స్పెషల్ ఏంటో మీకే తెలుస్తుంది.
ఏమిటి, స్వీట్ తీసుకెళ్ళి మా నాన్నగారికి తినిపించాలా? స్పెషల్ ఏంటో తెలుస్తుందా?
అవునండి,
ఏమిటో ఇదంతా?
ఈరోజు మీ నాన్నగారి పుట్టినరోజండి.
ఏమేవు, సర్లే ఓ పని చేయవే, ఒక 70 క్యాండిల్స్ కూడా వెలిగించి హ్యాపీ బర్త్డే టు you అని పాట కూడా పాడు.
అమ్మా, నా పుట్టినరోజు వాడి గుర్తు లేకపోయినా నీ గుర్తున్నందుకు సంతోషంగా ఉందమ్మా.
మనిషి మీద సాటి మనిషిగా కనీస ప్రేమ చూపిస్తే చాలండి, క్యాండిల్సే వెలిగించక్కర్లేదు. మామయ్య గారి ముఖం చూడండి ఎంతగా వెలిగిపోతుందో.
అమ్మో చాలేవే, అవతల నాకు ఆఫీసుకి టైం అయిపోతుంది. నా నోటికి కాస్త ఆ విషాన్ని అందించవే.
అలాగేనండి, పంచదార లేని కాఫీ తీసుకొస్తాను, ఉండండి. ఇదిగోండి కాఫీ.
అంతేలేవే, షుగర్ ఉన్న వాళ్ళకి స్వీట్లు పెట్టు, నాకు మాత్రం చేదు కాఫీ ఇవ్వు. ఈ ఆడవాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడతారో తెలియదు.
ఈ మగవాళ్ళు మాత్రం తక్కువ తిన్నారా? పగలు ఒక రకంగాను రాత్రులు ఇంకొక రకంగాను మాట్లాడతారు.
ఏమే, నువ్వే కాదు, నీ మాటలు కూడా నాకు అర్థం కావట్లా.
ఇందులో అర్థం కాందేముందండి? పగలేమో విషాన్నివ్వు, పరమాన్నం పాషాణంలా ఉంది అంటారు. అదే రాత్రైతే చాలు, పక్కకు చేరి ప్రేమగా లాలనగా సుతారంగా శృతిమెత్తగా మాట్లాడతారు.
అవసరాలు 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 అత్యవసరాలనే ఒక తేడా ఉంటుంది. ఇదిగో ఇన్ని మాటలు ఎందుకు కానీ ఈ ముసలాయన సేవలో పడి నన్ను వేళ తప్పించి ఆఫీసుకు పంపించకు.
సర్లేండి, మీరు తొందరగా తయారవ్వండి. అన్నింటికీ మామగారే కారణంలా మాట్లాడకండి.
లలిత, ఏమేవో ఈ సబ్బు బాగా చిక్కిపోయిందో, చేతిలో నిలిచావటం లేదు.
అవునవును, మన బడ్జెట్ నెలాఖరుకు అంతలా చిక్కిపోయింది. ఏం చేస్తాం మరి?
ఇదొకటి ప్రతిదానికి నా జీతాన్నే వెక్కిరిస్తుంది. ఏమోయ్, ఏమిటే ఈ చొక్కా గుండి కుట్టలేదేంటి?
ఉండండి, ఒక్క నిమిషంలో మీ చొక్కా గుండి కొడతాను.
ఓ పని చెయ్యవే, ఇలాగే ఆఫీసు దాకా గుండి కుట్టుకుంటా నాతో రా, అప్పుడు ఆఫీస్ టైం సరిపోతుంది. ఛీ, వదిల, ఆ పిన్నిస్ ఇలా తగలబెట్టు, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి.
అమ్మాయి అమ్మాయి, రాకెట్టుకు ఒత్తంటించినట్టున్నావే, బాగా స్పీడ్గా వెళుతున్నాడు. ఏమైంది?
ఏం లేదండి, పాపం ఆయనకు టైంకి అన్నీ చేయలేకపోతున్నాను.
చూడమ్మాయి, నిన్ను అండి అని పిలవద్దు అని నీకెన్నిసార్లు చెప్పాను?
ఎలా పిలవాలో మీరే చెప్పండి.
నీకేం అభ్యంతరం లేకపోతే బాబాయ్ అని పిలువమ్మా. ఆ పిలుపంటే నాకెంతో ఇష్టం. దేవుడు మంచి కూతుర్ని పంపించాడు అనుకుంటాను.
అంటే మంచి కూతుర్నే కాని మంచి కోడల్ని కాదంటారా?
మంచి కోడలి మాత్రం కాదమ్మా.
అంత చెడ్డ పని నేనేం చేశాను?
కోడళ్ళు చేసే పనులు నువ్వు చేయలేకపోయావమ్మా. ఈ మోసలి ప్రాణానికి కన్నతల్లి ప్రేమను రుచి చూపించావమ్మా.
బాబాయ్ గారు.
అదే వద్దన్నాను, గారు గీరు వద్దమ్మా, బాబాయ్ అని పిలు చాలు.
అలాగే. ఆ బాబాయ్, ఇదిగో ఈ స్వీట్ తీసుకోండి.
ఏమ్మా, ఈ ముసలి పాపాయి పుట్టినరోజు ఇవాళ?
అరే, మీకెట్లా తెలుసు?
పొద్దున్నుంచి మీ ఇంట్లో జరుగుతున్న వేడుకలు వింటూనే ఉన్నానుగా. Happy birthday to you mister Rangarao.
Mukundam, చాలా సంతోషం అయ్యా.
లలిత, లలిత!
వస్తున్నానండి. ఏమండి, కాఫీ తీసుకోండి ముందు.
అక్కర్లేదు, కాస్త విషం ఇవ్వు, తాగి చస్తాను. ఆ తర్వాత ఆనందంగా నువ్వు ఆ ముసలాయన కలిసి చెరిసగం కాఫీ తాగండి.
ఏమైందండి ఇప్పుడు? ఎందుకంత కోపం?
ఏమైందా? పరువు పోయింది.
ఎందుకు?
ఆఫీసుకు తొందరగా వెళ్ళినందుకు.
కాస్త లేట్ అయితేనే పరువు పోతుందా?
పోతుందా కాదు, పోయింది. నేను వెళ్ళేసరికి నా సీట్లో వెళ్ళి కూర్చొని టేబుల్ మీద పెట్టిన టీ గ్లాసు మీద మూత తీసి సిప్ చేయపోతే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్లా చల్లగా ఉంది. అది చూసి అందరూ పక్కున నవ్వారు తెలుసా?
సర్లేండి, వాళ్ళెవరూ ఎప్పుడూ లేటుగా రారా?
ఎప్పుడూ రారు, ఎప్పుడన్నా వస్తారు. నువ్వేమో చావుకు సిద్ధంగా ఉన్న ఆయనకి పుట్టినరోజు పండుగలు చేస్తూ కూర్చో, నా కుర్చీలో ఇంకొకళ్ళు కూర్చుంటారు.
సరే మహాప్రభు, ఈ తప్పును మన్నించండి.
ఆఫీసరు మొగుడు కాదోయ్, మచ్చిక చేసుకుంటే మన్నించటానికి. టైం పాటించకపోతే 1-2 వార్నింగ్లతో తోక కత్తిరిస్తాడు. నువ్వు మాత్రం నీ చేదస్తం మానుకోవాలి. నన్ను టైంకి ఆఫీసుకు పంపించడం నేర్చుకో.
సర్లేండి, ఫ్రెష్ అప్ అయ్యండి, మీ కోపం కొంచెం చల్లబడుతుంది.
ఇవి బాగానే తెలుసు.
మావయ్య, మావయ్య, కొంచెం నోరు తెరవండి. ఇదిగో అన్నం తీసుకొచ్చాను, కొంచెం తినండి మావయ్య.
అబ్బా
లేవండి, ఇంకొంచెం, ఈ ఒక్క స్పూన్ తినండి మావయ్య.
అబ్బా అబ్బా,
ఈ మధ్య చాలా తక్కువ తింటున్నారు మీరు.
ఏం చేయమంటావమ్మా, తినబుద్ధి లేదు, నీరసంగా ఉంటుంది.
చిన్నగా చిన్నగా మావయ్య.
అబ్బా, ఈ దగ్గు పెట్టిన ప్రాణం తీస్తోందమ్మా.
పడుకోండి మావయ్య.
ఏమోయ్, తొందరగా ఆయనకి భోజనం పెట్టి నువ్వు తిందుగానరా.
ముందు మీరు తినండి, నేను మావయ్య గారికి పక్క వేసి దుప్పటి కప్పు వస్తాను.
ఏ, ఇంకా ఆకలిగా లేదా?
లేకే, చేతిలో పని పూర్తి కావద్దు. మీరు నిద్రపోండి.
నేను నిద్రపోవటం పోకపోవటం మీ మీదే ఆధారపడి ఉంది.
అబ్బో, ఎంత ప్రేమ కారిపోతోందో.
అవును, మనసుకు చిల్లుపడి త్వరగా రావోయ్.
ఊరుకోండి, మీరు మరీ చిన్నపిల్లాడైపోతున్నారు. లేవండి, బెడ్షీట్ మార్చి ఇంకోటి వేస్తాను.
మావయ్య, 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 లేచి కూర్చోండి ముందు మావయ్య, లేవండి. ఇదిగో ఈ కొంచెం మంచులు తాగండి మావయ్య ముందు. మావయ్య, మావయ్య,
ఈ దగ్గు చంపేస్తమ్మా.
లలిత, ఏమిటా కంగారు?
మీ నాన్నగారు చూడండి ఎలా కంగారు పడుతున్నారు, దగ్గుతున్నారండి ఆయన బాగా. మావయ్య ఇదిగో ఈ మందు తాగండి మావయ్య, మందు వేసుకోండి. ఇగో ఈ నీళ్ళు కూడా తాగండి మావయ్య.
అలాగేనమ్మా.
ఇప్పుడు పడుకోండి మావయ్య, పడుకుంటే కాస్త కుదుట పడుతుంది. పడుకోండి,
కొద్దిగా కొద్దిగా పర్వాలేదమ్మా.
చిన్నగా చిన్నగా మావయ్య, చిన్నగా పడుకోండి.
లలిత, వస్తున్నావా? అక్కడే ఉంటావా?
వస్తున్నానండి, మీకన్నీ తొందరే.
తొందర కాదోయ్, అవసరం. నాకు నీ అవసరం ఉంది.
చూస్తున్నారుగా, పాపం మావయ్యకి ఒకటే దగ్గు.
దగ్గితే ప్రాణం పోతుందా? అర్ధరాత్రి అపరాత్రం లేకుండా దగ్గుతూనే ఉంటాడు. నువ్వు లోపలికి రా.
కాసేపు ఉండలేరా?
ఉండి ఉండి నాలో కోరిక కూడా చచ్చిపోతుంది.
ఎందుకండి? ఎందుకలా బయటపడిపోతారు?
అలా మాట్లాడితేనన్నా కనీసం తెలుసుకుంటావని.
ఏమిటయ్యా, మీ నాన్నగారికి దగ్గు బాగా ఎక్కువైందే. ఏమిటయ్యా మీరిద్దరూ ఎడమొహం పెడమొహంగా కనపడుతున్నారు?
అవును, ఒక వేళ లేదు పాళ లేదు, ఎప్పుడూ ఆ ముసలాయన సేవలే. భర్త భర్త అవసరాలు అక్కర్లేదండి ఈవిడి గారికి.
అదేమిటయ్యా, ఆ అమ్మాయి చేస్తున్నది మీ నాన్నకేగా?
అవును, మా నాన్నకే, నాకు కాదుగా.
అంటే నీకేం చేయటం లేదా?
చేస్తుంది. 10ంటికి వెళ్ళవలసిన ఆఫీస్కి 10:30కి, రాత్రి 10 గంటలకే నిద్రపోవలసినది 12 గంటలకి. నిద్ర ముంచుకొచ్చినా నిద్రపోవటానికి వీలు లేకుండా ఈ ముసలాయన సేవలు సరిపోయాయి.
అంటే ఈ ముసలాయనకి సేవలు చెయ్యక్కర్లేదంటావా?
అక్కర్లేనివన్నీ చెయ్యొద్దంటానండి.
సరేలేవయ్యా. అత్తమామల్ని బయటికి వెళ్ళగొట్టే కోడళ్ళని చాలామందిని చూశాం కానీ కన్నబిడ్డల్లా చూసేవాళ్ళనే ఎక్కడా చూడలేదు.
ఆహా,
ఒక మాట చెప్పనా?
ఏమిటో?
ఇంటి పని గానిగెద్దు చాకిరీ లాంటిది. ఎంత తిరిగినా ఇంతే నూనె వస్తుంది. గానుగ మీద కూర్చుని తోలేవాడికి విసుగు కోపం వస్తాయి. ఆ కోపంతో ఎంత బాదినా నోరు లేని ఆ ఎద్దు చెప్పుకోలేక కళ్ళ వెంట కన్నీరు కారుస్తుంది. ఇంట్లో భార్య కూడా అలాంటిదేనయ్యా. అందుకే కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోవయ్యా. Good night.
ఆ కారు కాస్త ముందుకు పార్క్ చేయండి. లారీని కాస్త వెనక పెట్టమని చెప్పు. కూలీలు వచ్చాక సర్దుకోవచ్చు. అలాగే.
అరే, ఏమిటి అప్పుడే వచ్చేశారు?
సామాన్లు సర్దటానికి.
సామాన్లా? ఏ సామాన్లు?
మనం ఇల్లు మారుతున్నాం, మన ఇంట్లో సామాన్లే.
ఇల్లు మారుతున్నామా?
అవును, లేకపోతే ఉద్యోగం మానాల్సి ఉంటుంది.
ఏమైంది అసలు ఈరోజు మీకు?
నాది మట్టి బుర్రా అని తేలింది. మా మేనేజర్ చివాట్లు పెట్టాడు.
చివాట్లు పెట్టాడా?
మోహం వాచేదాకా. ఏమయ్యా, నువ్వు ఉండేది సొంత ఇల్లా అని అడిగాడు. కాదు అన్నాను. ఆఫీసుకు దూరంగా ఇల్లెందుకు తీసుకున్నావు అని అడిగాడు.
దానికి మీరేమన్నారు?
బుద్ధి లేక అన్నాను.
అదేంటండి,
లేకపోతే నువ్వేమో మీ మామగారికి సేవలు, నేనేమో ఆఫీసుకు లేటుగా వెళ్ళటాలు, అందుకు నాకన్నా జూనియర్కి ప్రమోషన్ ఇచ్చి నన్ను మాత్రం ఆ సీట్లోనే అంటి పెట్టుకొని కూర్చోమన్నాడు.
మీకన్నా జూనియర్కి ప్రమోషన్ ఇవ్వటం అన్యాయం కాదా?
న్యాయాన్యాయాలు విచారించడానికి అది కోర్టు కాదు. వాళ్ళకి సిన్సియారిటీ ముఖ్యం. ఎవడైతే వాళ్ళని మెప్పిస్తారో వాళ్ళకే ప్రాముఖ్యత ఇస్తారు.
అందుకు ఇల్లు మారాలా? నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుందామండి.
ఇప్పటికే చాలా లేట్ అయింది. ముందు నువ్వు నాన్న బయలుదేరి కారులో వెళ్ళండి. వెనక కూలి వాళ్ళ చేత సామాన్లు సర్దించుకొని నేను తీసుకొస్తాను. ఇదిగో లలిత, ఆ సూట్ కేసు కూడా నువ్వే పట్టుకెళ్ళు.
అలాగే. ఇవన్నీ జాగ్రత్తగా సర్దాల్సినవండి.
నేను సర్దించి తెస్తానని చెప్తున్నాను కదా. నాన్నకు చొక్కా తీసుకురా, వేస్తాను.
అలాగే.
నాన్న,
ఇదిగోండి మీ నాన్నగారి చొక్కా.
నాన్న, ఈ చొక్కా వేసుకో.
ఏంట్రా?
ఏమా, ఏమిటి ప్రయాణం? మాట్లాడరే.
లలిత రా, రావయ్యా, ఇలా పట్టుకో. లలిత రా, పట్టుకో. అలా నిలబడి చూస్తావేమిటి?
వస్తున్నానండి. అయ్యో, మామయ్య గారు పడిపోయారండి.
ఆ ముసలాయనకి ఇష్టం లేనట్టుంది చూడు.
ఆయనకే కాదు, నాది అదే ప్రశ్న. మీరు ఇల్లెందుకు మారాలి?
మా వీలు కోసం మేము ఇల్లు మారాలి, తెలిసిందా? లలిత, నాన్న నా ఇంటికి చేరిస్తే సగం సామాన్లు చేరినట్టే.
వద్దురా, మనం ఇల్లు మారొద్దు.
ఏ, ఇక్కడే ఉంటావా? ఉండు, నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉండు.
ఎందుకయ్యా అంత కోపం? ఏమైంది ఇప్పుడు?
ఏం కాలేదండి. చూశారా రానని ఎంత మొండిగా కూర్చున్నాడో ఆ ముసలాయన.
ఆయన రాలేడయ్యా. ఈ ఇంటితో ఆయనకున్న అనుబంధం అలాంటిది. ఆయన పడుకునే మంచం పక్కనే పడుకునేది మీ అమ్మ. అక్కడే కళ్ళు మూసింది. ఆయన కూడా ఇక్కడే కాలం చెయ్యాలి అనుకుంటున్నాడు ఏమో. చూడు, ఈ ఇల్లు నాది అయినా మీ సొంతింటిలా మీరున్నారు. నాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఆయన అనుబంధాన్ని అంత తొందరగా తీసెయ్యకు.
పెంచుకుంటే అన్ని బంధాలే, చెప్పుకుంటానికి పనికి వచ్చేవే కానీ ఆచరణకు వీలు కానివి ఇవన్నీ. అయినా ఎలా కదలడం నేను చూస్తాను.
అంటే బలవంతంగా ఈడ్చుకెళ్తావా?
అవసరం అనుకున్నప్పుడు తప్పదు.
బలవంతంగా నువ్వు తీసుకెళ్ళటానికి నేను ఒప్పుకోను.
మీరెవరండి మధ్యలో? నా తండ్రి నా ఇష్టం.
మూర్ఖంగా ప్రవర్తించడం తప్పు. అలా ప్రవర్తిస్తే నేను అడ్డుకుంటాను.
ఇది మా కుటుంబ సమస్య, దీనిలో మీ జోక్యం అనవసరం. లలిత, లలిత రా, పట్టుకో, చూస్తావేమిటి, రా.
అరే, నేను ఇక్కడి నుంచి రాను రా, ఇక్కడే ఉంటాను. ముకుందం, ఇక్కడి నుంచి రానయ్యా.
రా.
వదులో ఆయన, వదులో. ఆయన రాడు, ఇక్కడే ఉంటాడు.
ఉంటాడా? అయితే ఉంచుకోండి, ఉంచుకొని మీరే సాకండి. అప్పుడు తెలుస్తుంది ఒట్టి మాటలకి చేతలకి తేడా ఏమిటో.
ఉంటాడయ్యా, ఇక్కడే ఉంటాడు. నా తండ్రికి చెయ్యలేనివి ఇప్పుడు చేశాను అనుకుంటానయ్యా.
హాహా, లేని తండ్రి గురించి ఎన్నైనా చెప్పొచ్చండి, ఉంటే తెలిసేది.
అందుకే ఆయన్ని నా దగ్గరే ఉంచుకుంటాను.
ఎన్ని గంటలు, ఎన్ని రోజులు?
ఆయన బతికున్నంత కాలం.
ఆవేశంలో నోరు జారి మాట్లాడటం కాదండి, ప్రాక్టికల్గా ఆలోచించి మాట్లాడాలి.
ప్రాక్టికల్, రైట్? ప్రాక్టికల్గానే నేను ఆయన్ని చూస్తాను. ఆయన్ని దత్తత తీసుకుని నా దత్తు తండ్రిగా నా ఇంటిలోనే ఉంచుకుంటాను.
దత్తు తండ్రి? దత్తుగా తండ్రిని తీసుకున్న వాళ్ళు ఎవరు ఇంతవరకు లేరండి. ఏం చేసుకుంటారు తీసుకొని? తీసుకొని ఏం చేస్తారండి? ఎందుకు వృధా ప్రయాస? ఒక కుర్రాన్ని పెంచుకోండి, ముసలితనంలో మీకు ఆసరాగా ఉండి చస్తే కొడుకుగా తలకొరివి పెడతాడు.
పెడతాడు. బతికుండంగానే కాల్చుకు తింటున్నారు కడుపున పుట్టిన కొడుకులు. ఇక పెంచుకున్నవాడు చూస్తాడు. అక్కర్లేదు. ఒక మనిషికి చేసి పెట్టే ఓపిక, ఓర్పు నాకున్నాయి. నేను ఒకళ్ళ మీద ఆధారపడటం కన్నా నా మీద ఒకళ్ళు ఆధారపడటం, వాళ్ళకి సేవలు చేయటంలోనే నాకు తృప్తి, ఆనందం ఉన్నాయి.
ఎదురీదడం మంచిదే ఓపిక ఉన్నప్పుడు, కానీ వయసు పెరుగుతున్నప్పుడు వాలుగా ఇది ఒడ్డుకు చేరడం తెలివిగల మనిషి చేసే పని.
మానవతకు వయసుతో పనిలేదు. ఒక చిన్న విత్తనం ద్వారానే ఒక చెట్టు పెద్ద మానుగా తయారవుతుంది. ఆ చెట్లు విత్తనాన్ని చూసి నవ్వకూడదు. తన జన్మకు మూలం ఆ విత్తేనని మరిచిపోకూడదు.
అంటే మీ అభిప్రాయం?
చెప్పానుగా, ఈ రోజు నుండి నా దత్త తండ్రిగా నేను మనస్ఫూర్తిగా నీ తండ్రిని స్వీకరిస్తున్నాను.
స్వీకరించండి, స్వీకరించండి. సమస్యకి నిజమైన పరిష్కారం చెప్పడం అంటే ఆ సమస్యని తాను స్వీకరించడమేనంటారు. ఓకే. ఇలా చెప్పిన నా స్నేహితులు ఎందరో ఒక్కడు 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 కూడా కన్నవాళ్లను పట్టించుకున్న వాళ్ళు లేరు.
వాళ్ళు నీకు ఆదర్శం, అవునా? అలాంటి వాళ్ళ దగ్గర నుంచి నీ వరకు నా సమాధానం ఒక్కటే, మీకు తండ్రి విలువ తెలీదు. అమ్మాయి, మీ మామగారికి ఈ రోజు నుండి నేనే స్వయంగా అన్ని సేవలు చేస్తాను.
చెయ్యండి, చేసి తరించండి.
తరించటం తరించకపోవటం అనేది పెద్ద మాట. మనం మన వాళ్ళని ఎలా చూస్తామో రాబోయే తరం మనల్ని అలాగే చూస్తుంది. తాతల నాటి వచ్చే తరతరాలు అన్నారే, అదే నానుడి. మర్చిపోవద్దు.
ఆ చేసిన వాటికి వచ్చిన పుణ్యం మొయ్యలేక చస్తూ ఉన్నాం. ఇక రాబోయే పుణ్యం దాచుకోలేదని బాధపడం లేండి.
బాబాయ్, ఎందుకీ పంతాలు? వద్దులేండి, మా మామగారిని మేమే తీసుకెళ్తాం.
చూడనీవే, ఆయన గొప్ప మనసు ఈ ప్రపంచానికి తెలియాలి కదా.
లేదు, ఇది నేను మనసా వాచా కర్మనా తీసుకున్న నిర్ణయం. ఈ రోజు నుంచి ఆయన నా తండ్రి. మీరిక వెళ్ళొచ్చు.
ఏమండి, ఏమిటండి ఈ పంతాలు పట్టింపులు? మీ నాన్నగారి బాధ్యత వేరొకరికి అప్పచెప్పడం సరికాదండి. మన పెద్దల రుణం మనమే తీర్చుకోవాలి, లేకపోతే పాపం వస్తుందండి, పాపం.
ఏమిటి పాపం? ఈ పాపాలు శాపాలు ఒట్టి మాటలు. ఆయనే కావాలని ఛాలెంజ్ చేస్తే నేను దద్దమ్మలా నోరు మూసుకొని కూర్చోవాలా? ఈ పాపాలు పుణ్యాలు మనం సృష్టించుకున్న పదాలే, వీటికి ఏ ప్రమాణాలు లేవు. మనకన్నా అనుభవంలో చాలా పెద్దవాడు కదా ముకుందరావు గారు, ఆయన్ని చెప్పమను. అలాంటి పాపం తగిలిన మనిషిని ఒక్కడిని ఒక్కడిని చూపించమను చూద్దాం.
పాపం పుణ్యం, న్యాయం అన్యాయం, మంచి చెడు, ఇవన్నీ మీ ఆయన దృష్టిలో ఒట్టి పదాలు. వాటికి సాక్ష్యాలు రుజువులు చూపించమంటాడు. ఇవన్నీ లేకపోతే ప్రపంచంలో ఈ మంచి కూడా మిగిలిండేది కాదు. అనుభవమే మనిషికి నిజమైన గుణపాఠం. నా అనుభవం నన్ను మంచి వైపుకు నడిపింది. అందుకే దాన్ని మీకు చెప్పాలి. మా అమ్మా నాన్నలకు మేమిద్దరం కొడుకులం. మాది పల్లెటూరు. కూలీ నాలీ చేసుకుని మమ్మల్ని పెంచి పోషించారు. స్కూల్లో చేర్పించారు. నేనే శ్రద్ధతో చదువుకున్నాను. మా తమ్ముడికి ఆ అదృష్టం కూడా లేదు. 10th class first క్లాస్లో పాస్ అయ్యాను. కాలేజీలో చేరతానంటే వద్దు అన్నారు. ఎట్లాగైనా చదవాలనే కాంక్షతో ఊళ్ళో న్యూస్ పేపర్ పంచుతూ, ప్రైవేట్లో ట్యూటర్గా రోజుకి 2 గంటలు చెప్తూ, వచ్చిన డబ్బుతో ఫీజు కడుతూ కాలేజీ చదువు పూర్తి చేశాను. ఉద్యోగం కూడా వచ్చింది. పెళ్లి చేసుకున్నాను. సంపాదించాలి, బాగా సంపాదించాలి. పుట్టబోయే నా బిడ్డలకు గొప్ప ఉన్నత జీవితాన్ని అందించాలి. అందుకే పొదుపుగా, చాలా పొదుపుగా చిన్న 2 గదుల అద్దె ఇంట్లో తలదాచుకుంటూ డబ్బు కూడబెడుతున్నాను. అదే టైంలో పల్లెటూరు నుంచి వృద్ధులైన నా తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చారు. నా దగ్గర ఉండిపోతామని ప్రాధేయపడ్డారు. వద్దు, నా దగ్గరొద్దు, నా భవిష్యత్తు ప్రణాళికకు మీరు ఆటంకం. మీకోసం పెద్దిల్లు తీసుకోవాలి. మీ రోగాలు, రొప్పులు, మందులు, మాకులు, మీ ఇద్దరికీ తిండి బట్ట, ఇవన్నీ నా పెరుగుదలకు ఆటంకాలు. మీరు నా దగ్గరొద్దు, వెళ్ళండి, పల్లెటూరు వెళ్ళి తమ్ముడి దగ్గర ఉండండి అని చెప్పాను. వాళ్ళ జాలి చూపులకు నా మనస్సు కరగలేదు. ఇంకా మొండిగా వెళ్ళమని బలవంతంగా నా ఇంటి నుంచి నెట్టేశాను. దిక్కులేని వాళ్ళు దేవుడే దిక్కు అనుకుంటూ కరుణలేని బిడ్డను ఇచ్చిన ఆ దేవుణ్ణి నిలదీయటానికి వెళ్ళినట్టు ఇద్దరూ కలిసి బ్రతకలేకపోయినా ఇద్దరూ కలిసి చద్దామనుకున్నారు కాబోలు. కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారు. పుట్టబోయే నా బిడ్డ కోసం ఎంతో డబ్బు కూడబెట్టాను. పెరుగుతున్న డబ్బు చూసి ఆనందపడ్డాను. నేను కఠినమైన పరీక్షలకు నిలబడి నెగ్గి సాధించిన విజయంగా భావించాను. నా భార్య గర్భవతైంది. నా బిడ్డకు ఏ లోపం లేకుండా చూసుకోవాలి, మురిసిపోవాలి, ఆనందంతో తేలిపోవాలి. ఇదే నా ఆశయం. బిడ్డ పుట్టాడు. ఆనందం మాత్రం మిగల్చలేదు.
లోపం, వాడికి పుట్టుకలోనే లోపం, మెంటల్లీ రిటార్టెడ్. ఎంతో మంది డాక్టర్లకు చూపించాం, లాభం లేదు. దిగులు పడ్డాను, ఎంతో దిగులు పడ్డాను. నా భార్య కూడా దిగులుతో దుఃఖంతో మానసికంగా కుంగి కృషించి కన్ను మూసింది. పట్టు వదలని విక్రమార్కుడిలా ఎంతో మంది పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించాను. వాడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. వాడితో పాటు వాడి లోపం కూడా పెరిగి పెద్దదైంది. అంతే, వాడిలో లోపం ఎంతగా పెరిగిందంటే,
ఆహా భలే భలే, చెంబులు గ్లాసులు తిప్పుతుంటే భలే ఉంది. ఆహాహా భలే భలే నాన్నారు, భలే భలే, చెంబులు గ్లాసులు తిప్పుతుంటే భలే ఉంది.
చక్రి చక్రి చక్రి, ఆగరా ఆగరా నాన్న, కళ్ళు తిరిగి కింద పడతావురా.
ఆహాహా భలే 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 భలే.
ఒరేయ్, తల పగులుతుందిరా, ఆగరా, ఆగు నాన్న, ఆగమంటుంటే.
నువ్వంతే పో పిచ్చి నాన్నారు, పో, నీతో పలకను.
సర్లే, ఏం తెలిసినా తెలియకపోయినా కోపం ఒకటి పెట్టాడు ఆ దేవుడు. రారా, వచ్చి కూర్చుని ఈ టిఫిన్ తిను.
నాకొద్దు.
తినరా, తినకపోతే ఆకలితో చచ్చి. వద్దులేరా నాన్న, వద్దులేరా, తినరా, తిన్నాన్నా.
రాను నాన్నారు.
మరి మా చక్రి మంచి చక్రి. నేను కళ్ళు మూసుకుని 1 2 3 అనగానే వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. ఏ కళ్ళు మూసుకున్నాను, 1 2 3.
నువ్వు కళ్ళు తెరిచావు, నేను రాను పో.
ఒరే రారా రారా నాన్న, బుద్ధి గడ్డి తిని కళ్ళు తెరిచాను రా. రావాలి నాన్న. ఇదిగో నీకోసం మంచి పాట పాడతాను, తర్వాత మంచి ఆట కూడా ఆడిస్తాను. ఏ
రేపు ఇడ్లీలు తింటాను, ఈరోజు అట్టు తింటాను.
ఇవాళ తెచ్చిన ఇడ్లీలు రేపు తిని తేని అట్టు ఇప్పుడెట్లా తింటావురా?
అవునయ్యా, ఎన్నిసార్లు చెప్పాలి? మరి చెప్పిందే మళ్ళీ చెప్పాలా? నేను ఇప్పుడు అట్టు తింటాను.
సర్లే రారా, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం.
వచ్చాను.
రే నాన్న, ఒక్క ఇడ్లీ తినరా.
సర్లే, పాపం తినకపోతే ఇడ్లీ బాధపడుతుందిగా. సరే పెట్టు. నాన్నారు నాన్నారు, మరి నాకు అది కావాలి.
ఏం నాన్నా? ఏమిటి నాన్నా?
అదే మీరు కాల్చేది నాన్నారు, నేను కాలుస్తా.
సిగరెట్టా? చచ్చా, అది తప్పు నాన్న, నువ్వు కాల్చకూడదు.
ఎందుకు కాల్చకూడదు?
కాలిస్తే కాల్చిన వాళ్ళు చచ్చిపోతారు.
మరి మీరు చచ్చిపోలేదుగా, అంతా అబద్ధం.
లేదురా, నేను అసలు కాల్చను. టెన్షన్లో ఏదో ఒక్కటి కాల్చాను. తప్పు నాన్న.
నేను ఒక్కటే కాలుస్తా, అది నాకు కావాలి.
ఇవ్వను.
అది నాకు కావాలి.
అసలు నా దగ్గర లేవు నాన్న.
ఉన్నాయి, అదిగో ఆ జేబులో ఉన్నాయి. నాకు ఇవ్వకపోతే నేను ఊరుకోను.
ఏం చేస్తావురా, ఏం చేస్తావు? మాట వినకపోతే నిన్ను తీసుకెళ్లి వెంటనే పిచ్చి హాస్పిటల్లో చేరుస్తాను. నీ బాధ పడలేను, నిన్ను కొట్టను లేను.
ఇవ్వవా? ఇవ్వు.
ఇవ్వను. వాళ్ళైతే గాని నీకు బాగా బుద్ధి చెప్తారు.
ఇవ్వకపోతే లాక్కుంటాను.
ఇవ్వను.
ఇవ్వు, నేను లాక్కుంటాను, ఇవ్వు.
ఇవ్వను.
ఉండు, మీ పని చెబుతా, ఇవ్వు.
ఏమిట్రా?
మిమ్మల్ని వదిలిపెట్టను, వదిలిపెట్టను, వదిలిపెట్టను.
ఏం చేస్తావురా? రే రే, ఏమిటా లాక్కోవటం? ఏమిట్రా అది?
ఇవ్వు, ఇవ్వు.
రే రే, ఏమిట్రా ఏమిట్రా నా చక్రి చక్రి చక్రి, ఏమిట్రా, ఏమిటి ఏమిటి అలా అయిపోతున్నావు ఏమిటన్నా? ఏమిటి చక్రి చక్రి, ఏమిట్రా చక్రి, లేనన్నా చక్రి, ఏమిటిది, శ్వాస కూడా ఆటం లేదు. చక్రి, చక్రి, నా చక్రి నాకు శాశ్వతంగా దూరమైపోయాడు.
బాబాయ్, బాబాయ్, ఊరుకోండి బాబాయ్.
అమ్మా,
చక్రి భౌతికంగా లేకపోయినా మీ మనసులో బతికే ఉన్నాడు.
ముకుందరావు గారు, మీకు భగవంతుడు పెద్ద శిక్ష వేశాడు.
చెడ్డగతం మంచి వర్తమానానికి నాంది పలుకుతుంది. చేసిన తప్పుకు ప్రతి మనిషి శిక్ష అనుభవించాల్సిందే. మనిషి బ్రతుకంతా బంధాలతో ముడిపడి ఉంది. వాటిని కాపాడుకోలేకపోతే జీవితం విఫలమైనట్టే. జీవితము అంటే ఏమిటి? అన్ని బంధాలను కాపాడుకుంటూ జీవనయానం చేయటమే. ఈ ప్రయాణంలో ఎన్నో సమస్యలు రావచ్చు. వాటి తీరుతెన్నులు తెలుసుకుంటూ పరిష్కరించుకుంటూ ముందుకు నడవాలి. ప్రతి కొడుకు వేమనగారి పద్యాన్ని గుర్తు చేసుకుంటే చాలు. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ.
బాగా చెప్పారండి. తెలియని బాధ్యతను తెలియచెప్పారు. నాతో పాటు నా తరం వారి బాధ్యతను గుర్తిరిగేటట్లు చేశారు. బాధ్యతలు విస్మరించడం నేరం.
మా ముందు తరాన్ని మేము విస్మరించినట్లే మమ్మల్ని మా తరువాత తరం విస్మరిస్తే?
మనం తీసిన గోతిలో మనం పడటం అంటే అదే కదండి. మీ నాన్నగారే కాదు, బాబాయ్ గారు కూడా మనతో కలిసి ఉంటారు.
ఇప్పుడు మీ మేనేజర్కి చెప్పవయ్యా, ఇది నీ సొంత ఇల్లు అని.
పుట్టలోని చెదలు నాటిక విన్నారు. రచన శ్రీ బివిఆర్ శర్మ. ఇందులో Lalitha Shrimati B Janaki, Sarath Shri AB Bhavani Shankar, Mukundam Shri B Satyanarayanamurthy, Chakri Shri MP Anandarao, Rangarao Shri P Pandurangarao. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. సహకారం కుమారి లక్కోజు భానుమతి.